ప్రతి ఒక్కరూ విద్యార్థి దశ నుంచే ఎన్నికలపై అవగాహన కలిగి ఉండాలని భీమడోలు మాధురి కళాశాల కరస్పాండెంట్ కె ప్రేమ్ కుమార్ అన్నారు. భీమడోలు మాధురి కళాశాలలో సిపిఎల్, డిసిపిఎల్ విద్యార్థి ఎన్నికలను మంగళవారం కట్టుదిట్టంగా నిర్వహించారు. ఈ మేరకు ఎన్నికల సంఘం నిర్వహించే విధంగానే నామినేషన్ ప్రక్రియ, ఎన్నికల ప్రచారం, సిరా వేయటం, ఓటింగ్, లెక్కింపు ప్రక్రియలను యథాతథంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఎల్గా జెస్సికా, డిసిపిఎల్గా కీర్తి ఎన్నికయ్యారు. ఎన్నిక ప్రక్రియను కళాశాల కరస్పాండెంట్ ప్రేమ్ కుమార్, ప్రిన్సిపల్, అధ్యాపకులు పర్యవేక్షించారు. ఈ సందర్భంగా కళాశాల ఇన్ఛార్జ్ పెనుమూడి బాలు మాట్లాడుతూ భావి భారత పౌరులను తీర్చిదిద్దేందుకు విద్యార్థులకు ఎన్నికలపై అవగాహన కల్పించడమే లక్ష్యంగా స్టూడెంట్ ఎన్నికలు నిర్వహించడం జరిగిందని, దీని ద్వారా వారికి ఎన్నికలపై పూర్తి స్థాయి అవగాహన కలుగుతుందని పేర్కొన్నారు. కార్యక్రమంలో ప్రిన్సిపల్ రాగాల అశోక్, పెచ్చేటి కేసరి, షేక్ నాగూర్ తదితరులు పాల్గొన్నారు.
ఎవరి పేరులో ఆ పేరు తిన్నగా గుర్తుంది, ఓకేనా? బుట్ట, బీరువా, గౌను, ఫ్లూటు, గ్యాస్ ఇలా ఇచ్చాము గుర్తులు. మీకు ఏ గుర్తు అయితే నచ్చిందో ఆ గుర్తు దగ్గర ముద్ర వేయాలి. ఆ గుర్తు మీద ముద్ర వేస్తేనే ఓటు వ్యాలిడ్ అవుతుంది.
తిన్నంగానే మీరు అది మీరు చేయాలి. మళ్ళీ పైకి వెళ్ళినా కిందకి వెళ్ళినా కూడా.
పేరు మీద.
ఈ రోజు శ్రీ మాధురి జూనియర్ కాలేజ్ భీమడోలు నందు విద్యార్థులకి సిపిఎల్, డిసిపిఎల్గా సీనియర్స్ నుంచి ఒకరిని, జూనియర్ నుంచి ఒకరిని విద్యార్థుల్ని ఎన్నుకునే ఒక గొప్ప అవకాశాన్ని వాళ్ళకి అందించడం జరుగుతుంది. అంటే నిజంగా ఓటు హక్కు అనేది ఎంత గొప్ప విషయం అనేది విద్యార్థులు తెలియాలనే ఉద్దేశంతో మా కళాశాలలోనే, అంటే ఏ విధంగా అంటే పిల్లలకి స్టార్టింగ్ నుంచి కూడా సంతకం పెట్టడం, బ్యాలెట్ పేపర్ తీసుకోవడం, అక్కడ ఇంకుగా ఇంకే అంటించుకోవడం, తర్వాత వచ్చిన లైన్లో ఉండడం, ఇవన్నీ కూడా మనకు ఎన్నికల్లో ఎలా అయితే ఉంటుందో అదే విధంగా ప్రొసీజర్తో విద్యార్థులకు మేము ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఎందుకనంటే ఓటు అనేది ఎంత గొప్ప విషయం, పిల్లలకి రేపు పొద్దున భవిష్యత్తులో ఓటు అనేది ఎటువంటి డిసైడ్ చేస్తుందో మనందరికీ తెలుసు. పిల్లల్లో కూడా ఈ వయసులోనే అవన్నీ తెలియాలని వాళ్ళకు ఒక అవగాహన కార్యక్రమం లాగా మేము నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం మా కరస్పాండెంట్ ప్రేమ్ కుమార్ గారు, ప్రిన్సిపల్ అశోక్ గారు నేతృత్వంలో జరిగింది. ఈ క్యాంపెయిన్ ఎందుకంటే విద్యార్థుల్లో ఒక నాయకత్వ లక్షణాలు కూడా రావాలి. అంటే కాలేజీ నుంచి ఒక లీడర్గా ఉండడం, అంటే సీనియర్స్ నుంచి ఒకరిని, జూనియర్స్ నుంచి ఒకరిని ఎన్నుకోవడం ద్వారా రేపు పొద్దున్న ఏదైనా సమస్య వచ్చినా కూడా వారి ద్వారా మనకు తెలియడం అనేది జరుగుతుంది. మరి ఈ యొక్క కార్యక్రమంలో కూడా ఏంటంటే పూర్తిగా ఎన్నికలు ఎలాగైతే ఉంటాయో అదే విధంగా ఇక్కడ నిర్వహించడం అనేది మనకి ఇక్కడ జరుగుతుంది.
పిల్లల గురించి ఓటు హక్కు కల్పించడం అంటే ఓటు హక్కు అనేది 18 సంవత్సరాలు నిండిన తర్వాత ఓటు ఎలా వేయాలి, ఓటు యొక్క బ్యాలెట్ పేపర్ ఎలా తీసుకురావాలి, ముందుగానే వాళ్ళకి అందరూ లైన్ నిల్చోబెట్టి చెక్ చేయడం అన్ని కూడా జరిగినాయి. తర్వాత సిరా గుర్తు వేయటము, తర్వాత ముద్ర వేయటము, వ్యాలిడ్ ఇన్వాలిడ్ ఓట్ల గురించి కూడా పిల్లలందరూ కూడా ముందుగానే అందరికీ కూడా వ్యాలిడ్ గురించి తెలియపరచడం కూడా జరిగింది. మరి ఈ కాలేజీ తరపు నుంచి ఇంకా ఏమైనా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాం కూడా అని కూడా తెలియజేసుకుంటున్నాం.